ఉపవాసము లేదా లంఘనము అంటారు. ఆ లంఘనం పరమౌషధం అంటారు. ఎందుకంటే చాలా జబ్బులు బాడీ పైన ఓవర్లోడ్ వేయడం వల్ల, మన జఠరాగ్ని, డైజెస్టివ్ ఫైర్ బాగా వీక్గా అయిపోవడం వల్ల బాడీ లోపల బోల్డ్ టాక్సిన్స్ తయారయ్యి కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి.
ఓకే.
సో ఆ టైంలో కనుక మనం బాడీ పైన లోడ్ వేయకుండా ఖాళీగా ఉంచితే ఆ టాక్సిన్స్ ని అరిగించుకోవడానికి శరీరానికి అవకాశం ఉంటుంది. సో అలా అరిగించుకునే అవకాశం ఇవ్వడమే లంఘనం అన్నమాట.
ఓకే.
సో నార్మల్గా మనము ఏకాదశి ఫాస్టింగ్ చేస్తాం, అంటే నెలకి రెండు సార్లు ఫాస్టింగ్ చేస్తాం. దీనిపైన ఆ, జపాన్లో ఒక సైంటిస్ట్ చాలా అద్భుతమైన రీసెర్చ్ చేసి మంత్లీ ట్వైస్, రెండు సార్లు వాటర్లెస్ ఫాస్టింగ్ ఒక టెన్ అవర్స్ చేస్తే దానివల్ల సెల్స్ లోపల యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ వస్తాయని, ఆటోఫేజీ వస్తుందని, శరీరం ఆటోమేటిక్గా తినేస్తుందని ఏదైతే ఆయుర్వేదంలో చెప్పారో ఈ ఆమం అనేది తయారవుతుంది, దాన్ని ఈ జఠరాగ్ని వృద్ధి చేస్తే లంఘనం ద్వారా అది ఆటోమేటిక్గా ఆమపాచనం జరుగుతుందని చెప్తారు.
ఓకే. ఓకే.
అదే చెప్పి ప్రూవ్ చేసినందుకు ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది.
Oh okay, thank you doctor.